హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము బాగానే ఉన్నాము. మా వీడియోకి లాస్ట్ వరకు చూడండి, అయితే మీకు అర్థమైంది, ఉపయోగం పడేది వీడియో ఇది. సంక్రాంతి పండగకి సరుకులు అయితే తెచ్చుకున్నాం ఫ్రెండ్స్. శనగ నూనె, చింతపండు, చక్రాల పిండి, బియ్యం పిండి మొత్తం పట్టించుకొచ్చారు విస్సన్నపేట వెళ్ళి మా వారైతేను. అరిసెలు అయితే పాకం మేమే నేను మా వారు ఇద్దరమే పాకం అయితే పట్టుకుంటున్నాము. చూడండి, పాకం పట్టడం నాకు వచ్చు. మా ఆడబిడ్డ అంతకుముందు మా అత్తగారు మామగారు ఉన్నప్పుడేమో వాళ్ళు చేస్తారు కదా, అటు చూసి నేను నేర్చుకున్న వాళ్ళ దగ్గరే. మా మామగారు అయితే లేరండి, చనిపోయారు. మా అత్తగారు అయితే ఉన్నారు. ఎందుకంటే ఇప్పుడు అత్త మామ చెప్పాను కాబట్టి ఆ విషయం చెప్తున్నా నేను. మామగారు అయితే లేరు, అత్తగారు అయితే ఉన్నారు. ఒకసారి ఒక వీడియోలో మీరు చూసి ఉంటారు మా అత్తని. మా ఇద్దరు పిల్లలు మేము అయితే అరిసెలు అయితే చేసుకుంటున్నాము. ఎందుకంటే ఫ్రెండ్స్, చుట్టుపక్కల చెప్పొచ్చుగా మీ ఆడబిడ్డోళ్ళు అట్లా అనుకుంటారు కదా. నేనైతే ఎవరికి పిలవలా, మేమే చేసుకుంటున్నాము అరిసెలు. చూడండి, పాకం కూడా మేమే పట్టుకున్నాము. మా చిన్నోడైతే అరిసెలు చేస్తుండు, పెద్దోడైతే అరిసెలు చేయడం కుదరలా కాబట్టి చిన్నోడు చేస్తుండు. చూడండి, మా చిన్నోడికి ఒక లైక్ చేయండి, చిన్నోడి కోసమే సబ్స్క్రైబ్ చేయండి మీరు. మా చిన్నోడే కొంచెం యాక్టివ్గా ఉంటాడు, పెద్దోడైతే ఇంతగా పట్టించుకోరు వీడియోల గురించిను. చిన్నోడే నవ్విస్తుండు మమ్మల్ని బాగా నవ్వుకుంటా మేమైతే అరిసెలు చేసుకుంటున్నాం ఫ్రెండ్స్. అరిసెలు చేసి తర్వాత ఏమో కొంచెం పిండి అయితే మిగిలింది కాబట్టి ఆ పిండి వేస్ట్ చేయడం ఎందుకని పకోడీలను బూందీ అయితే నేను చేసేసాను. బూందీలు అయితే బూందీ లడ్డు చేయాలని చేశాను, అది చూడండి. నేను మా వారు ఇద్దరమే చేస్తున్నాము, చేసుకుంటాము. అయితే నేను ఒక్కదానే చేసుకుంటానండి పనులు మొత్తం. మీరు ఎప్పుడు చూస్తుంటారు కదా, తోట పని నేనే చేస్తాను ఎక్కువగా.